సండే స్పెషలా?
స్పెషల్, చాలా స్పెషల్
<laughs> ఏముంది?
బిర్యానీ. Hi friends, good good afternoon.
ఓఫో! Okay.
మనం సండే స్పెషల్ ఏంటో తెలుసా అండి?
ఆ!
చికెన్ బిర్యానీ మనది ఈరోజు.
Okay. Chicken biryani.
చికెన్ బిర్యానీ తీసుకున్న ఒక కిలో చికెన్ మంచిగా కడిగి శుభ్రం చేసి పెట్టాలి.
One K G.
One KG దీనికి మూడు పావులు బియ్యం వేస్తున్నా.
ఓకే.
కిలోనైనా వేసుకోండి మీరు, మీ ఇష్టము.
హ్మ్.
నేనైతే మూడు పావులు వేస్తున్నా.
ఓకే.
కిలోకు కిలో వేసుకోవచ్చు, నేనైతే మూడు పావులు వేస్తున్నా.
ఓకే.
ఇది కడిగినాం కదా, ఇది ఇందులో వేసేసుకుని ఈ బియ్యము నానుతున్నాయి, పక్కకు పెట్టేద్దాం. ఇది
ఓకే.
ఇందులో చికెన్ వేసేసుకుందాం. ఇదండి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా చికెన్.
ఓకే.
కడిగి పెట్టుకున్నాక దీని లోపల ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ వేస్తాం.
రైట్.
ఇప్పుడే నూరిన రెండు స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం.
హ్మ్. రెండు.
వేసినాం కదా, ఒక పిడికెడు ఉప్పు
ఒక్క పిడికెడు లెక్క.
లెక్క కలుపుకోవాలి.
ఓకే. హ్మ్.
కలుపుకున్నాం కదా, ఇందులో కొంచెం పసుపు వేద్దాం.
హ్మ్. పసుపు.
సూపి దగ్గరికి వెళ్ళి
ఏ
పసుపు,
హ్మ్.
కొంచెం గరం మసాలా అండి.
ఆహా!
దీని లోపల పట్టా, లవంగ, ఇలాచి, షాజీరా అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఓకే.
రెండు స్పూన్లు వేసుకో.
హ్మ్.
కొంచెం కారం
హ్మ్. ఓకే.
మూడు ఆరు స్పూన్లు వేసుకుందాం.
ఓకే.
ఇది బిర్యానీ మసాలా వేద్దామండి,
ఓకే.
రెండు స్పూన్లు వేసుకుందాం.
రెండు స్పూన్ల. రైట్.
రెండు స్పూన్లు కలిపి
హ్మ్. ఉఫ్! మంచి కలర్ వచ్చేసింది.
కలిపినాక కొత్తిమీర, పుదీనా అవి వేసుకుందాం. ఇవన్నీ పడతాయండి. దీన్ని ఫస్ట్ ఇది కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ వేసి పట్టించినాక పచ్చిమిరపకాయలు అండి, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇట్లా పొట్ట జీర వేసుకోవాలి.
హ్మ్. ఓకే. రైట్.
కొంచెం పుదీనా, సగం కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర.
పుదీనా. ఓకే. కొత్తిమీర. రైట్.
ఇదండి రెండు నిమ్మకాయలు రసం.
హ్మ్. రైట్.
నిమ్మకాయ వేసినాం కదా, పెరుగు వేసుకుందాం.
ఆ! ఒక కప్ పెరుగు.
ఒక ఒక కప్పు పెరుగు.
రైట్.
ఇవి ఫస్ట్ వేయించి పెట్టుకున్నా ఆనియన్ ఇట్లా కొన్ని వేద్దాం.
హుహు. ఓకే. ఆనియన్. కొన్ని. రైట్.
కలపాలి బాగా.
ఓహ్! ఎంత మంచి కలర్ వచ్చింది.
ఇదండి, ఇదంతా మసాలా అంతా పట్టియాలి దీనికి బాగా.
హ్మ్.
పట్టించినాక అన్నీ వేసేసినాం కదా, కొంచెం నెయ్యి వేసుకుందాం దీంట్లో.
ఓకే. రైట్. మంచి కలర్. ఓహ్!
ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం.
Okay. One spoon.
ఇది నూనె ఉంది కదా, మనం మొన్న ఉల్లిగడ్డలు వేయించిన నూనె ఉంది కదా, Onion ఇది కూడా వేసేసుకుందాం.
ఆ! Right. Onion fry. Right.
ఓ, మంచి కలర్ వచ్చింది.
నూనె తక్కువ పడితే ఇంకా కొంచెం వేసుకుందాం నూనె,
రైట్.
ఇంకా కొంచెం వేసుకుందాం. మళ్ళీ మీదికెళ్ళి కూడా నూనె అది నెయ్యి వేస్తాం కదా,
రైట్. మ్మ్.
ఇది పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
ఇదండి ఇట్లా మంచిగా కలపాలి ఇదంతా.
ఓహో, మంచి కలర్ వచ్చింది.
దీనికి మసాలా పట్టేది అంత ఉప్పు అంతే అన్నీ వేసేసినాం కదా.
మ్మ్. మ్మ్.
ఇది మంచిగా కలిపేసి పక్కకు పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ Hour అయినా మంచిగా ఇది నానాలి దీంట్లో మసాలాలు.
Okay. Right.
హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేద్దాం.
Right, okay. ఓ, మూత పెట్టేసి
ఇదండి అది చికెన్ అయితే నానుతుంది మంచిగా, మ్యాగ్నెట్ అవుతుంది.
అది మ్యాగ్నెట్ అవుతుంది.
మ్యాగ్నెట్ అయితే ఇది మనం ఎసరు తయారు అన్నం వండుకుందాం. ఇదండి ఫస్ట్ బగారాకేద్దాము.
ఓకే, ఫస్ట్ పట్ట,
దీనికి నాలుగు లవంగాలు,
మ్మ్.
ఇలాచి జీరా,
షాజీరా ఒకట, అనాస
సగం సగం అనాసపు,
వేసి.
ఇట్లా పొట్ట దంచి వేయాలి.
ఓకే.
దీని ఫ్లేవర్ అనేది దీంట్లోకి వస్తుంది.
రైట్.
ఇట్లా మూత పెట్టేస్తాం.
మూత పెట్టి.
అంటే కొంచెం నూనె పోద్దాం ఇలా, ఎందుకంటే బియ్యం ఒకదానికి ఒకటి అంటుకోవాలన్నమాట.
ఓకే. ఓకే.
ఇదండి ఎసరైతే మసిలిపోయింది, ఏదో మసులుతుంది.
ఓహో, రైట్.
ఈ బియ్యం అనేటి మనం ఉంపేసుకొని ఇలా పోసేసుకుందాం.
రైట్. ఓహో.
బాస్మతి రైస్ అండి నేను నానబెట్టింది, బాస్మతి రైస్ తోటి చేస్తున్నాను.
ఓకే. రైట్.
ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. ఇది పలికిరిగేదాకా ఉడకబెట్టాలి.
ఓకే. మ్మ్.
కొంచెం ఉప్పు వేసుకుందాం. మూడు పావులే కదా ఉప్పు బియ్యము, కొంచెం తక్కువ వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి.
ఓకే. ఆ, ఓకే. అచ్చా.
పిడికెడు వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి.
ఓకే, వన్ కేజీ అయితే?
వన్ కేజీ అయితే పిడికెడు వేసుకోవాలి.
రైట్.
ఇది ఒక పలికిరిగేదాకా ఉడకబెడదాం మనం.
Right, okay.
ఉడకని దీంట్లో నెయ్యి నూనె కూడా వేసినాం, నెయ్యి అయినా నూనె అయినా వేసుకోండి. అన్నం అయితే ఉడికిపోయింది, పలికిరిగింది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి.
ఓహో. ఆ, రైట్.
ఇక ఉడికిపోయింది. ఎట్లా అంటే అన్నము ఉడికినట్టే. ఇది బంద్ చేసి స్టవ్ కట్టేసి వంపు వేసుకుందాం, గంజి వంపుకుందాం.
ఓకే.
ఇదండి అన్నం అయితే వంపేసుకున్నాము.
హ్మ్.
ఇదండి అన్నం వంపేసుకున్నాము.
ఓకే.
ఇది ఇక మంచిగా నానిందండి, మంచిగా అర్ధ గంట మీదనే నానింది మంచిగా.
మ్యాగ్నెట్ అయింది. ఓకే. హ్మ్.
గంట కూడా నానబెట్టుకోవచ్చు టైం ఉంటే, టైం లేకుంటే హాఫ్ అన్ అవర్.
ఓకే.
మంచిగా నానింది. ఒకసారి కలుపుకోవాలి ఇదంతా.
హ్మ్.
కలుపుకొని పెట్టేసుకొని ఈ అన్నం అనేది దీంట్లో వేసేసుకుందాం.
ఓకే.
కొన్ని ఉల్లిగడ్డలు వేద్దాం.
ఆనియన్. హుహు.
వేద్దాం అన్నం.
అన్నం పైన. ఓకే. ఓహ్! ఓహో!
సగం వేసి సగం ఉల్లిగడ్డలు వేద్దాం.
హ్మ్. Onion right.
తర్వాత ఇది మొత్తం వేసేద్దాం.
ఓకే. Oh nice Rekha, super.
మీదికెళ్ళి ఉల్లిగడ్డ ఉన్న ఉల్లిగడ్డలు అన్నీ వేసేసుకుందాం.
ఆనియన్ మొత్తం రైట్.
రెండు ఉల్లిగడ్డలు వేయించినండి నేనైతే.
ఆ!
పుదీనా, కొత్తిమీర, పుదీనా
కొద్దిగా రైట్.
మనకు కట్ చేసి పెట్టుకుంటాం కదా, దాంట్లోనే కొంచెం మిగిల పెట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్.
మీదికెళ్ళి కొంచెం నెయ్యి నెయ్యి వేద్దాం.
నెయ్యి. ఓహ్! నైస్.
స్టవ్ ముట్టిద్దామండి.
ఓకే.
ఫస్ట్ ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలండి.
Okay. రైట్.
ఇది ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టాలి.
హ్మ్.
ఈ మూతకి ఏం చేద్దామంటే బట్ట బట్ట వేద్దాం మనం.
రైట్.
ఇట్లా వేసి
హ్మ్.
చాలామంది పిండి పెడతారు కానీ పిండి ఏం పెట్టాలి. ఇదండి ఇట్లా పెట్టేసి
ఓహ్! వెరీ నైస్.
ఇట్లా పెట్టి దీని మీద మంచిగా ఏదైనా బరువు పెట్టాలి. చిన్న రోల్ అన్న, నా దగ్గర పెంక ఉంది, చాలా బరువు ఉంది పెంక, ఇది పెట్టేస్తా.
హ్మ్. బరువుందా? ఓకే. రైట్. Very nice. హ్మ్.
గాలి పోకుండా మంచిగా ఇట్లా పెట్టేసుకోవాలి.
మంచిగా ఇప్పుడు పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి.
High flame. ఓకే.
తర్వాత సిమ్ పెట్టి రైట్ రౌండ్ తిప్పుకోవాలి. ఇట్లా సైడ్లో పొంటాను ఇట్లా దింపుకొని పది నిమిషాలు పెట్టాలి.
Right. Right.
ఇది ఇరవై నిమిషాలలో ముప్పై నిమిషాలలో అయిపోతుందండి బిర్యానీ రెడీ.
బిర్యానీ రెడీ. రెడీయా?
రెడీ అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. చూద్దాం ఎట్లయిందో.
ఓకే.
ఇదండి,
ఓహో, రైట్, సూపర్.
చూద్దాము ఎట్లయిందో. ఎంత పుల్లలు పుల్లలు అయింది చూడండి.
ఓహో,
ఇదండి ఉడికిపోయింది.
వెరీ నైస్.
ఇదండి గమ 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 వాసన వస్తుంది.
బిల్ వస్తుంది.
ఇదండి బిర్యానీ అంటే బిర్యానీ. వేసుకొని చూద్దాము.
రైట్, సూపర్ బిర్యానీ.
గమ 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 వాసన వస్తుంది. కొత్తిమీర వేసుకోవాలి.
ఓ రైస్.
గార్నిష్ మంచిగా ఉంటుంది కొత్తిమీరతో కూడా తింటే. చూద్దాం, తిని చూద్దాం. బిర్యానీ గమ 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 వాసన, స్పైసీ స్పైసీ.
వేడి వేడియా వేడి వేడా?
మీరు కూడా చేసుకొని తినండి. నేను చూపించిన కదా బిర్యానీ ఎట్లా చేస్తారు రెడీ చేస్తారని.
అదిరిపోయిందా?
అదిరిపోయింది. అబ్బా ఎంత కమ్మగా ఉందో.
వెరీ నైస్.
మా సండే స్పెషల్ అండి. మీ సండే స్పెషల్ ఏంటో చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చేసుకొని తినండి. మీరు చేసుకొని తిని కామెంట్ పెట్టండి. కాలుతుంది,
చేయగలుగుతుందా?
ఇది కూడా కాలుతుంది.
చాలా చాలా వేడి.
ఉడికిపోయింది, చాలా టేస్ట్ ఉంది. బాయ్.
ఇంకొక ముక్క పెట్టుకో.